హాయ్ అండి, నేను మీ మాధవి. ఈరోజు మన వీడియోలో కర్ణాటక స్టైల్లో సేమియా ఉప్మా ఎలా చేయాలో ఈ వీడియోలో చూసేద్దామా? కర్ణాటక స్టైల్ ఎందుకు అన్నాను అంటే, మనం సేమియా ఉప్మా అంటే మామూలుగా పల్లీలో జీడిపప్పు వేసుకొని తాలింపు పెట్టుకొని ఉప్మా చేసుకుంటాం. కానీ కర్ణాటకలో అయితే అన్ని రకాల వెజిటేబుల్స్ని వేసుకుంటారండి, అందుకనే అన్నాను. మరి మీరు కూడా చూసేస్తారా? చూసేయండి. ముందుగా కళాయి పెట్టుకొని రెండు కప్పుల సేమియాని వేసుకోండి. సేమియాని నేను వీడియోలో చూపించిన విధంగా ఫ్రై చేయండి. ఒక్క నిమిషం పాటు ఫ్రై చేస్తే చక్కగా సేమియా అనేది ఫ్రై అవుతుంది. ఇప్పుడు తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే కళాయిలో ఒక రెండు స్పూన్ల ఆయిల్ వేసుకొని అందులోనే ఒక స్పూన్ పచ్చిపప్పు, ఒక స్పూన్ ఆవాలు, ఒక గుప్పెడు పల్లీలు వేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేయండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా జీలకర్ర కూడా వేసుకొని బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కలు, ఒక స్పూన్, ఒక రెండు మూడు పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసి వేసుకోండి. ఇందులోనే సన్నగా పొడవుగా కట్ చేసుకున్న ఉల్లిపాయల్ని, ఒక చిన్న క్యారెట్ని సన్నగా కట్ చేసి వేసుకోండి. అందులోనే కొద్దిగా కరివేపాకు, రెండు మూడు స్పూన్ల పచ్చి బఠానీలు వేసుకొని ఒకసారి మొత్తాన్ని బాగా ఫ్రై చేయండి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం రెండు కప్పుల సేమియా తీసుకున్నాం కదా, రెండు కప్పుల సేమియాకి రెండు కప్పుల వాటర్ వేసుకొని అందులోనే రుచికి తగినంత ఉప్పు వేసుకొని మూత పెట్టేసి బాగా మరగనివ్వండి. వాటర్ అంతా ఈ విధంగా మరిగిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న సేమియాని కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకుంటూ స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టేసి బాగా ఉడకనివ్వండి. ఇప్పుడు వీడియోలో చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉడికిన తర్వాత ఇప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టి మూత పెట్టేసి ఒక రెండు నిమిషాలు ఉడకనివ్వండి. చూసారు కదండి, ఒక రెండు నిమిషాల తర్వాత మనకి సేమియా ఉప్మా ఎంత బాగా రెడీ అయిపోయిందో. నేను చిన్నప్పుడు కర్ణాటకలో ఉన్నప్పుడు మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో అక్కడికి వెళ్ళినప్పుడు ఒక మాధవి అక్క అని కర్ణాటక ఆవిడ ఒక ఆవిడ ఉండేది. ఆవిడ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఇలా సేమియా ఉప్మా చేసి పెట్టింది ఒకసారి, నాకు బాగా గుర్తుంది. ఎందుకక్క ఇలా అన్నీ వేసావు, ఎలా తింటారంటే, పిల్లలు మామూలుగా అయితే తినరు కదరా వెజిటేబుల్స్ వద్దంటారు, ఇట్లా ఉప్మాలో అలా వేసామనుకో చక్కగా సైలెంట్గా తినేస్తారు, అందుకని చెప్పేసి నేను ఇలా వేసాను. ఏ ఉప్మాలో అయినా కానీ మేము మామూలుగానే పచ్చివి తింటాము, దానితో ఇట్లా వేసి పెడితే పిల్లలు చాలా ఇష్టంగా తినేస్తారు ఏం మాట్లాడకుండా అని చెప్పేసి చెప్పిందనమాట. నాకు అది గుర్తుంది కాబట్టి మా ఇంట్లో కూడా పిల్లలు ఇలానే పేచి పెడుతూ ఉంటారు. అందుకని నేను సేమియా ఉప్మాలో ఈ వెజిటేబుల్స్ కొన్ని కొన్నే వేసానండి, ఎక్కువైతే వేయలేదు నేను. చిన్నగా అలా అలవాటు చేయాలి, అంతేగాని ఒకేసారి వేసేస్తే పిల్లలు తినరు. మరి మా పిల్లలైతే మాత్రం ఈ సేమియా ఉప్మా బాగుంది అన్నారు. మరి మీ ఇంట్లో మీరు తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్లో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.